హలో అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు మా కర్రీ వచ్చి గుడ్లు ఎండ్రాయిలు ఉక్కురు వేస్తున్నాను, మజ్జిగ చారు చేస్తున్నాను. రండి, ఉక్కురికి కావాల్సినవన్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం. దీంట్లో పోపు కావాలి కదండి, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర పోపు తీసుకున్నాను, కొన్ని ఎండ్రాయిలు, ఇదిగోండి ఒక 5 గుడ్లు తీసుకున్నాం, కొత్తిమీర, దీంట్లో కావాల్సిన ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్. మజ్జిగ చారు పెడుతున్నాను అన్నాను కదండి, ఇదిగోండి మజ్జిగ చేసి పక్కన పెట్టుకున్నాం. దాంట్లోకి పోపు దినుసులు అన్నమాట అండి, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక్క టమాటా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం కూర చేయడం చూసుకుందాం రండి. ఇదిగోండి స్టవ్ వెలిగించాను, ప్యాన్ పెట్టాను కదా. మనం ఇప్పుడు ఉక్కురికి తయారు చేసుకోవడం చూపిస్తాను. అంటే ఉక్కురు కూడా చేయడం చూపించాలంటే మరి ఈరోజు మేము ఉక్కురే వేసుకుంటున్నామండి. మరి ఎండ్రాయిలతో ఉక్కురు చేస్తాను అన్నమాట అండి. ఈ పక్కన కూడా మనం మజ్జిగ చారు తాలింపు వేసుకుందామండి. ఈ పక్క స్టవ్ మీద కూడా నేను గిన్నె పెడతాను. ఈ స్టవ్ కూడా వెలిగిస్తాను. ఇదిగోండి, ఇది మజ్జిగ చారు తాలింపుకి, ఇదేమో కోడిగుడ్డు ఉక్కురికి, రెండు కూడా కలిపి చేసేసుకున్నాను. మనం ఉక్కురు మామూలుగా వేసేసుకోవచ్చు, కానీ నేనైతే మరి ఉక్కురు వేయడానికి కూడా ఎంత ప్రాసెస్ ఉంటుంది నా దగ్గర. పోపు కూడా వేస్తాను అనమాట. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్రలు పోపు వేసి ఎండ్రాయిలు వేసి చేస్తే చాలా బాగుంటుంది. మరి మేము అలా చేసుకుంటాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇదిగోండి పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు ఎండ్రాయిలు వేసుకుందాం. ఎండ్రాయిలు వేస్తున్నాను. ఎండ్రాయిలు వేసుకుని ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కాస్త ఎక్కువే కోసుకోవాలండి, ముక్కు ఎక్కువ ఏమీ అయిపోదు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేద్దాం. త్వరగా ఉల్లిపాయ మగ్గుతుంది. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఇది మనం కలిపేసుకుని మూత పెట్టుకున్నాను. ఇలాగా ఉల్లిపాయ అంతా మగ్గుతుంది. మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఈ పక్కన మనం మజ్జిచారుకి ఇదిగోండి తాలింపులు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు. ఇందులోనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు పెద్ద మగ్గక్కర్లేదు, మజ్జిచారు కదా. ఇది పోపు కూడా బాగా మగ్గనివ్వండి. ఇందులోనే మనం టమాటాలు కూడా వేసేసుకున్నాం. ఒక టమాటా తీసుకున్నాను కదా, టమాటా కూడా వేసుకున్నాం. ఇది కొంచెం ఒక్క నిమిషం ఇలాగా దీన్ని కుక్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం. ఇందులో కొంచెం మనం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని మజ్జిగ చారుకి తాలింపు వేసేసుకుందాం. కారం వేసుకోవసరం లేదండి. ఎండుమిరపకాయ కారం, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసుకున్నాం కదండి మనం చిన్నగా కట్ చేసుకుని, అవి సరిపోతాయి. ఒకసారి ఇది కూడా మనం కలుపుకోవాలి. ఉల్లిపాయ కూడా మగ్గుతుంది.
ఇదిగోండి, ఉల్లిపాయ బాగా మగ్గింది కదా మనకి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. పోపు కూడా అయిపోయింది కదండి. కట్టేసుకుని మజ్జిగలో వేసేసుకుందామండి. ఇదిగోండి, మజ్జిగ చారు అయిపోయింది. ఇది మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం అన్నమాట. దీంట్లోకి ఇప్పుడు మనం గుడ్లు కొట్టేసుకుని వేసేసుకుందాం. ఒక దాంట్లో కొడతానండి ఈ గుడ్లు అన్నీని. ఈ 5 గుడ్లుని గిన్నెలో కొట్టి వేస్తాను. ఇదిగోండి, 5 గుడ్లు నేను కొట్టేసాను. ఉల్లిపాయ వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం గుడ్లు వేసేస్తున్నాను. ఇదిగోండి, 5 గుడ్లు వేసేస్తున్నాను. మనం అది ఆపేసుకుందాం. ఒక్క నిమిషం దీన్ని ఇలా మూత పెట్టుకుందామండి. ఒకసారి తీసుకున్నాను, చూసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకుని ఉప్పు కారాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కారం 2 స్పూన్లు వేసాను. ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుని మనం ఫస్ట్ కొంచెం ఉప్పు వేసాను కదండి, చూసుకుందాం. కొంచెం ఇది వేగిన తర్వాత ఉక్కురు మీరు ఎలా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఉక్కురు వేసేసుకుంటారు చాలామంది. నేనైతే పోపు పెడతానండి, అలా ఇష్టం మా ఇంట్లో. ఎండు రొయ్యలు వేయాలా, వెల్లుల్లిపాయ ఎండుమిరపకాయ జీలకర్ర కూడా పోపు పెడితేనే అది టేస్టీగా ఉంటుంది. ఉక్కురు ఎలానే వేసేసుకోవచ్చు. ఎత్తుకోండి కొంచెం దీన్ని ఇలాగా మనం కాసేపు వేసుకుందాం. ఒక నిమిషం మూత పెడదాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి ఉక్కు రెడీ అయిపోయింది కదా, ఎండ్రాయిలు గుడ్డు ఉక్కురు. ఇప్పుడు నేను ఒకసారి ఉప్పు చూస్తాను, సరిపోకపోతే వేస్తాను. అసలు కొంచెం తక్కువగానే ఉంది, కొంచెం తక్కువైంది, కొంచెం వేస్తానండి ఎంతగా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసుకున్నాం. వేగిపోయింది శుభ్రంగానే. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా లంచ్ వచ్చి మరి ఇలా రెడీ చేశాను. మజ్జిగ చారు, ఎండ్రేలు, గుడ్లు, ఉక్కిరి. మనం ఇంకా తీసేసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పు కూడా వేస్తాను ఒక్కొక్కసారి. నేను జీడిపప్పు కూడా వేస్తాను కొంచెం. అంతే, ఉక్కురు అయిపోయింది.
మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని టేస్ట్ చేసి చూపిస్తాను నేను, ఎలా ఉందో చూసి చెప్తాను. ఇదిగోండి, ఈరోజు గుడ్లు ఎండ్రాయిలు ఉక్కురేసాను, మజ్జిగ చారు కాసాను. ఇదిగోండి, టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉందో. ఇలా చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఎండ్రాయిలు ఎల్లుల్లిపాయలు అన్నీ వేసుకుని చేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఉక్కురు ఇలాగే వేస్తానండి, మా ఇంట్లో ఇలా వేస్తేనే తింటారు. మామూలుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసి ఉక్కురు వేసేస్తే అలా తినరు. వేడిగా ఉంది కదండి. చాలా సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ ఉక్కురు ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతుండండి. కుమి యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాం.